హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు క్రికెట్ అభిమానులైతే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఒక సంచలనాత్మక క్రికెటర్ గురించి. అతనే బ్రైడన్ కార్స్. దక్షిణాఫ్రికాలో పుట్టి ఇంగ్లండ్ క్రికెట్ జట్టులో తన వేగవంతమైన బౌలింగ్తో అందరినీ ఆకట్టుకున్న ఈ ఆటగాడి కథ మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? Let's get started. Brydon Alexander Carse పుట్టిన తేదీ జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు. అతను దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్లో జన్మించాడు. అతని తండ్రి James Alexander Carse Zimbabwe cricketer, ఇంగ్లండ్లో నార్థాంప్టన్షైర్ తరపున ఆడాడు. ఈ క్రికెట్ బ్యాక్గ్రౌండ్ కారణంగానే బ్రైడన్కు చిన్నప్పటి నుంచి క్రికీ యూనియన్. అతను కేవలం ఆరు అడుగుల మూడు అంగుళాల ఎత్తుతో వేగవంతమైన బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా రాణిస్తాడు. బ్రైడన్ కార్స్ క్రికెట్ ప్రయాణం మొదలైంది దక్షిణాఫ్రికాలో. అతను చిన్నప్పటి నుంచి క్రికెట్, రగ్బీ, హాకీలలో ఆసక్తి కనబరిచాడు. అతని తండ్రి జేమ్స్ క్రికెట్ ఆడటం చూస్తూ గంటలు గడిపిన బ్రైడన్ క్రికెట్ పట్ల అభిమానాన్ని పెంచుకున్నాడు. అతని బ్రిటిష్ వంశపారంపర్యం కారణంగా అతను ఇంగ్లండ్లో ఆడే అర్హత పొందాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతను ఇంగ్లండ్ రెసిడెన్సీ క్వాలిఫికేషన్ను పూర్తి చేశాడు. బ్రైడన్ కార్స్ తన ఫస్ట్ క్లాస్ క్రికెట్ను డర్హామ్ తరపున రెండు వేల పదహారులో ఆరంభించాడు. ఆ సీజన్లో అతను పదిహేడు వికెట్లు తీసి డర్హామ్ నుంచి రెండేళ్ల కాంట్రాక్ట్ సంపాదించాడు. కానీ గాయాలు అతని కెరీర్ను అడ్డుకున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో మోకాలి గాయం కారణంగా అతను కౌంటీ ఛాంపియన్షిప్ నుంచి తప్పుకున్నాడు. అయినప్పటికీ డర్హామ్ అతనికి మూడేళ్ల కాంట్రాక్ట్ ఇచ్చింది, అతని సామర్థ్యంపై నమ్మకంతో. అతని లిస్ట్ డెబ్యూ రెండు వేల పంతొమ్మిదిలో రాయల్ లండన్ వన్డే కప్లో నార్థాంప్టన్షైర్పై జరిగింది. అతను ఒక వికెట్ తీసి డర్హామ్ డెబ్యూ మ్యాచ్లో గెలుపొందింది. బ్రైడన్ వేగవంతమైన బౌలింగ్, గంటకు ఒక వంద నలభై ఆరు కిలోమీటర్ల వేగంతో అతన్ని ప్రత్యేకంగా నిలబెట్టింది. అతని అంతర్జాతీయ కెరీర్ రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైంది. కోవిడ్ పదమూడు కారణంగా ఇంగ్లండ్ ఒరిజినల్ స్క్వాడ్ విత్డ్రా కావడంతో అతను పాకిస్తాన్పై జరిగిన ఓడిఐ సిరీస్లో ఎంపికయ్యాడు. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిన బ్రైడన్ తన ఓడిఐ డెబ్యూ చేశాడు. మూడవ ఓడిఐలో అతను తన మొదటి ఫైవ్ వికెట్ హాల్ సాధించాడు. ఇది అతని కెరీర్లో ఒక మైలురాయి. రెండు వేల ఇరవై రెండులో నెదర్లాండ్స్పై ఓడిఐ సిరీస్లో అతను రెండు మ్యాచ్లు ఆడాడు. కానీ గాయాలు అతన్ని స్థిరంగా జట్టులో ఉండకుండా అడ్డుకున్నాయి. రెండు వేల ఇరవై మూడులో జోష్ టంగ్ గాయం కారణంగా అతను న్యూజిలాండ్పై టీ ట్వంటీ డెబ్యూ చేశాడు. ఆ మ్యాచ్లో మూడు వికెట్లు తీసి man of the match award గెలుచుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు ఓడిఐ వరల్డ్ కప్లో రీస్ టోప్లీ గాయపడటంతో బ్రైడన్ రీప్లేస్మెంట్గా ఎంపికయ్యాడు. అతను ఆ సిరీస్లో తన వేగంతో అందరినీ ఆకట్టుకున్నాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అతని కెరీర్కు ఒక సవాలు ఎదురైంది. రెండు వేల పదిహేడు మరియు రెండు వేల పంతొమ్మిదిలో క్రికెట్ మ్యాచ్లపై బెట్టింగ్ చేసినందుకు అతనికి పదహారు నెలల బ్యాన్ విధించబడింది. అందులో పదమూడు నెలలు సస్పెండ్ చేయబడ్డాయి. ఈ బ్యాన్లో అతను ఆడిన మ్యాచ్లపై బెట్టింగ్ చేయలేదని అతను దోషాన్ని అంగీకరించి క్రికెట్ రెగ్యులేటర్తో సహకరించాడు. ఈ బ్యాన్ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు హండ్రెడ్ సీజన్ మరియు కౌంటీ ఛాంపియన్షిప్లో అతను అద్భుతంగా రాణించాడు.
ఈ ప్రదర్శనలు అతనికి టెస్ట్ కాలప్ తెచ్చిపెట్టాయి. పాకిస్తాన్పై మొదటి టెస్ట్లో అతను నాలుగు వికెట్లు తీసి ఇంగ్లండ్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. నవంబర్లో న్యూజిలాండ్పై హాగ్లీ ఓవల్లో జరిగిన టెస్ట్లో అతను పది వికెట్లు తీసి man of the match award గెలుచుకున్నాడు. బ్రైడన్ కార్స్ టెస్ట్ కెరీర్లో ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు ఆడాడు. ఒక వంద యాభై నాలుగు రన్స్ చేశాడు. సగటు పంతొమ్మిది. అతను పద్నాలుగు ఫోర్లు, తొమ్మిది సిక్సర్లు కొట్టాడు. జూలై రెండు వేల ఇరవై ఐదులో ఇండియాపై ఎడ్జ్బాస్టన్లో జరిగిన టెస్ట్లో అతను ముప్పై ఎనిమిది రన్స్ చేశాడు. ఓడిఐలో ఇరవై నాలుగు మ్యాచ్లలో రెండు వందల పదిహేను రన్స్, సగటు ఇరవై, పద్నాలుగు ఫోర్లు, ఐదు సిక్సర్లు సాధించాడు. టీ ట్వంటీలో పదకొండు మ్యాచ్లలో నలభై మూడు రన్స్, సగటు తొమ్మిది, రెండు ఫోర్లు, మూడు సిక్సర్లు చేశాడు. బ్రైడన్ కార్స్ బౌలింగ్ స్టైల్ విశిష్టమైనది. అతను స్కిడ్డీ బౌలర్. డెక్ను హిట్ చేసే బదులు బంతిని వేగంగా షార్ట్ లెంగ్త్లో వేస్తాడు. ఇది బ్యాట్స్మెన్ను వెనక్కి నెట్టి అతని ఫుల్ డెలివరీలను ప్రమాదకరంగా చేస్తుంది. క్రిస్ట్చర్చ్లో అతని ముప్పై ఎనిమిది దశమ ఒకటి ఓవర్లలో కేవలం ఎనిమిది శాతం డెలివరీలు స్టంప్స్ను ఛాలెంజ్ చేశాయి. అతను మూడు ఎల్బడబ్ల్యూ, ఒక బౌల్డ్ వికెట్తో పది వికెట్లు తీశాడు. అతని టెస్ట్ కెరీర్ ఆరంభంలోనే అతను మూడు టెస్టులలో పంతొమ్మిది వికెట్లు తీసి ఇంగ్లండ్ ఫాస్ట్ బౌలర్గా పదహారు సంవత్సరాలలో ఇలాంటి విజయాన్ని సాధించిన మొదటి ఆటగాడిగా నిలిచాడు. న్యూజిలాండ్ సిరీస్లో అతను మొత్తం పద్దెనిమిది వికెట్లు తీసి సిరీస్ టాప్ వికెటేకర్గా నిలిచాడు. బ్రైడన్ కార్స్ ఇండియన్ ప్రీమియర్ లీగ్లో సన్రైజర్స్ హైదరాబాద్ తరపున ఎంపికయ్యాడు. కానీ అతని గాయం కారణంగా రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో అతని ఆడటం అనిశ్చితంగా ఉంది. అతని నికర విలువ దాదాపు ఏడు దశమ ఐదు కోట్ల రూపాయలుగా అంచనా వేయబడింది. బ్రైడన్ కార్స్ కథ ఒక స్ఫూర్తిదాయకమైన జర్నీ. దక్షిణాఫ్రికా నుంచి ఇంగ్లండ్లో స్టార్ బౌలర్గా ఎదగడం, గాయాలు, బెట్టింగ్ బ్యాన్లను అధిగమించి అతను తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు. అతని ఫిట్నెస్, వేగం, బౌన్స్తో అతను ఇంగ్లండ్ టెస్ట్ జట్టులో కీలక ఆటగాడిగా మారాడు. అతని జీవితంలో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, అతను తన జన్మస్థలం కెబెర్హా స్థానిక కోఆర్డినేట్స్ను చేతిపై టాటూ వేయించుకున్నాడు. అతని తండ్రి జేమ్స్ నార్థాంప్టన్షైర్లో ఆడిన సమయంలో బ్రైడన్కు డర్హామ్తో కనెక్షన్ ఏర్పడింది. రెండు వేల పద్నాలుగులో బర్మూర్లో ఓవర్సీస్ ప్రొఫెషనల్గా ఆడిన బ్రైడన్ రెండు వేల పదిహేడులో డర్హామ్ అకాడమీలో చేరాడు. బ్రైడన్ కార్స్ ఇంగ్లండ్ టెస్ట్ జట్టులో జేమ్స్ ఆండర్సన్, స్టూవర్ట్ బ్రాడ్ తర్వాత కొత్త శకాన్ని సృష్టిస్తున్నాడు. అతని వేగం, బౌన్స్, అగ్రెసివ్ స్టైల్ అతన్ని ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఇంగ్లండ్ ఫాస్ట్ బౌలింగ్ యూనిట్లో గస్ అట్కిన్సన్, మాథ్యూ పాట్స్, బెన్ స్టోక్స్లతో కలిసి బ్రైడన్ ఒక శక్తివంతమైన బౌలర్గా రాణిస్తున్నాడు. ఫ్రెండ్స్, బ్రైడన్ కార్స్ కథ మీకు ఎలా అనిపించింది? ఒక దేశం నుంచి మరొక దేశంలో స్టార్గా ఎదగడం, సవాళ్లను అధిగమించడం, అతని జర్నీ నిజంగా స్ఫూర్తిదాయకం కదా? మీరు అతని గురించి ఏమనుకుంటున్నారు? కింద కామెంట్స్లో తప్పకుండా రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మా తదుపరి వీడియోలను మిస్ అవ్వకండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.